బాబు, మీతో కొంచెం మాట్లాడాలి.
అదే నీ కూతురు అంతా మాట్లాడిందిగా, ఇప్పుడు నువ్వు కొత్తగా ఏం మాట్లాడతావు?
తోడబుట్టిన తమ్ముడే తప్పు చేసినా తప్పు తప్పే అని చెప్పి కోర్టు బోన్లో నిలబెట్టారు. అలాంటప్పుడు మిమ్మల్ని ఎవరు తప్పు పడతారు? మా అమ్మాయి మీరు మాట్లాడుకోవడం లేదని నాకు తెలుసు. మా అమ్మాయి మీ దగ్గరకు వచ్చి ఏం చెప్పిందో మాకు తెలియదు, కానీ తను మాతో ఏం చెప్పిందో తెలుసా?
ఇక్కడికి ఎందుకు వచ్చాడు ఆ రౌడీ? వాడిని బతిమాలుకుంటున్నావు?
అమ్మా, నువ్వు శివ గురించి తప్పుగా మాట్లాడుకు. నువ్వు నాకెంత ముఖ్యమో తను కూడా అంతే.
ఓ, అప్పుడు నీకు మాకన్నా ఆ చేపలోడే ముఖ్యమైపోయాడా?
అతను చేపల మార్కెట్కి వెళ్ళింది నా వల్లే. స్కూల్లో ఒక టీచర్ నాతో తప్పుగా నడుచుకోవడానికి ప్రయత్నం చేశాడు. శివ అతన్ని పట్టుకుని అతని తల పగలు కొట్టాడు. నలుగురు ముందు చెప్తే నాకు అవమానంగా ఉంటుందని ఎందుకు కొట్టాడో ఎవరికీ చెప్పలేదు. అందువల్లే అతను చదువుకోలేకపోయాడు. అతను చదువుకునుంటే ఇలా చేపల మార్కెట్కి వెళ్లాల్సిన అవసరం వచ్చేది కాదు. శివ నేను ప్రేమించడం మొదలెట్టి 10 సంవత్సరాలైంది. నేను అతన్ని మర్చిపోను లేను, మీరు మమ్మల్ని విడదీను లేరు. దయచేసి నన్ను విడిచిపెట్టండి అమ్మా.
విడిచిపెడతావే, అతనితోనే వెళ్ళి బతుకు. కానీ అదంతా చూడడానికి నేను ప్రాణాలతో ఉండను, నేను ప్రాణాలతో ఉండను, నేను ప్రాణాలతో ఉండను.
కమలా, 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 తలుపు తెరువు, తలుపు తెరువు, కమలా, కమలా, తలుపు తెరువు, తలుపు తెరువు, కమలా, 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 తలుపు తెరువు, కమలా, కమలా.
అమ్మా, అమ్మా, తలుపు తీయమ్మా.
అయ్యో కమలా, కమలా, ఏ అగత్యం చేయొద్దు కమలా, ఎందుకు ఇలా చేస్తున్నావు?
ఏమ్మా, ఏ నువ్వు చచ్చి నాపై పగ తీర్చుకోవాలని చూస్తున్నావా? నీ ఆఖరి ఆయుధాన్ని తీసావు కదూ. ఇలా కెరోసిన్ పోసుకొని చేస్తాను, ఊరేసుకొని చేస్తానని చెప్పి కన్ను బిడ్డ సంతోషాన్ని చావు కొట్టేయండి. ఇప్పుడు నేనేం చెయ్యాలి? అతన్ని పెళ్లి చేసుకోకూడదు, అందుకేగా ఇదంతా. నువ్వు చావద్దు, బాగా బతుకు. నేను నిర్ణయించుకున్నాను. అతనితో కలిసి బతికేదే జీవితం కాదు. అతన్ని తలుచుకుని బతుకుతూ నేను చచ్చిపోతాను. నేను ఇంక శివాని డిస్టర్బ్ చేయను, అతను కూడా మిమ్మల్ని డిస్టర్బ్ చేయడు. కానీ ఒక్కటి, నువ్వు నన్ను వాణ్ణి చేసుకో వీణ్ణి చేసుకో అని చెప్పావో నువ్వు చావు, నువ్వు చావు.
మీ నాన్న వచ్చి చెప్పిన తర్వాతే అంతా తెలిసిందే. నన్ను క్షమించు శ్వేత.
శివ,
ఇండియన్ క్రిమినల్ చట్టం 1973 మరియు ఇండియన్ సాక్షి చట్టం 1972 ప్రకారం ప్రాథమిక సాక్షుల రికార్డులు పరిశీలించిన పిదప ఈ కోర్టులో నేరం మోపబడిన శ్రీ అశోక్ కుమార్ అనబడే వ్యక్తికి వ్యతిరేకంగా నిర్వహించబడ్డ DNA test ఫలితాలు మరియు సంఘటన యొక్క సాధ్యాసాధ్యాలు అతనికి అనుకూలంగా ఉండటం వల్ల కుమారి గాయత్రి మరణానికి తనకు ఏ విధమైన సంబంధం లేదని నిర్ణయించి ఈ కోర్టు అతన్ని నిరపరాధిగా విడుదల చేయడమైనది.
అమ్మా, కాపాడేశారమ్మా.
అంతేగాక ఇటువంటి నిరర్థక కేసుల్ని మళ్లీ మళ్లీ కోర్టుకు తెస్తే శివాని మెంటల్ హాస్పిటల్కి పంపించవలసి వస్తుందని ఈ కోర్టు హెచ్చరిస్తోంది.
కాలోదలరా, మీరంతా ఎలా తప్పించుకుంటున్నారా?
1500 ఇస్తే అబ్దుల్ కలాంకి అరెస్ట్ వారెంట్ అడుగుతున్నాడు చూడు ప్రశ్న.
రేయ్
నాన్న నా మీద వేయొద్దన్నా, నాన్న ప్లీజ్ అన్నా, అన్న ప్లీజ్ అన్న వద్దన్నా, నాన్న వద్దు, నా మీద వేయొద్దన్నా, వద్దన్నా.
రేయ్ వదలరా! ఏం జరిగింది చెప్పరా, చెప్పు.
చెప్తాను చెప్తాను, నేను తప్పు చేసింది నిజమే అన్న. ఆ అమ్మాయి నేను సిన్సియర్గా లవ్ చేసుకున్నాం, ఇద్దరు కలిసి జీవితం నిర్ణయించుకున్నాం. ఆ సమయంలోనే తప్పు జరిగిపోయింది. చెల్లెలు పెళ్లి కాకుండా ఈ అమ్మాయి విషయం ఇంట్లో తెలిస్తే బాగుంటుందనే పెళ్లి చేసుకుంటానని నేను మాటిచ్చాను. కానీ తను ఇంత పని చేస్తున్నా నేను అసలు అనుకోలేదు. నువ్వేమో హఠాత్తుగా పోలీసులకు కంప్లైంట్ ఇచ్చావు. ఈ కేసు నుంచి బయటపడడానికి, కుటుంబ మర్యాద కాపాడడానికి నేను ఎంత కష్టపడ్డానో తెలుసా? ఆ అమ్మాయి చావు కారణం నేను కాదన్నా.
మరి ఎవరా కారణం?
నేను కాదన్నా,
వేరే ఎవరా?
నువ్వే అన్నా.
ఏంటి?
అవునన్నా, నువ్వే తప్పు చేసావు.
నేనా? ఏమంటున్నావురా?
అవునన్నా, ఆ రోజు కోర్టులో నువ్వేం చెప్పావు? ఆ అమ్మాయి నేను చూసిన 2 గంటల తర్వాత ఆత్మహత్య చేసుకుందని చెప్పావు. తను నేనే అనుకుని ఆ రోజు నీతో మాట్లాడింది. నువ్వేమన్నావు ఏంటో, ఆత్మహత్య చేసుకుంది.
ఏంట్రా నువ్వు అనేది? నేను మాట్లాడినందువల్లే ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందా?
అవునన్నా, నువ్వు ఒక్క నిమిషం ఆలోచించుంటే నా గాయత్రి నాకు దూరం అయ్యేది కాదు. దాని గురించి ఒక్క మాటైనా నన్ను అడిగావా? ఎందుకు అడగలేదు? నీ ముక్కోపం, తొందరపడతాను, అవే తన్ని చంపేశాయి.
నువ్వు చెప్పేదంతా చాలా కన్ఫ్యూజన్గా ఉంది. నన్ను మోసం చేయాలని ప్రయత్నిస్తున్నావు నాకు తెలిసిందనుకో చంపేస్తాను, జాగ్రత్త. నీకు నేనేరా యముణ్ణి.
అన్నయ్య, నేనెందుకు నిన్ను మోసం చేయాలి?
ఏయ్, నువ్వు ఆ అమ్మాయిని తలుచుకుంటూ జీవిస్తానని చెప్పావు. ఇంకో అమ్మాయితో నేను ఎక్కడైనా చూశానో తోలు తీస్తా.
అన్నయ్య, గాయత్రిని మర్చిపోయి ఇంకో అమ్మాయితోనా?
రేయ్, నువ్వు నాకెమ్ముడువు, నేను నీకెమ్ముణ్ణు చూసుకుందాంరా.
చెప్పినట్టు మర్యాదగా నువ్వు నా మాట వినుంటే పోలీస్ స్టేషను, హాస్పిటల్ అని ఇలా తిరగాల్సిన అవసరం ఉండేదా?
రేయ్, గమ్మునుండ్రా, నేను ఇప్పుడే ఆ టెన్షన్ నుంచి బయటపడుతున్నాను.
బ్లడ్ అంతా క్లాట్ అయిపోయింది. నిన్నెవరయ్యా ఎలా కొట్టింది?
వీడన్నే డాక్టర్ అట్టాగే పొడి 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 చేసేసాడు.
ఇంకో రెండు దెబ్బలు కానీ కొట్టుంటే నువ్వు చనిపోయి ఉండేవాడివి. ఇక ముందు అతనితో జాగ్రత్తగా ఉండు. టాబ్లెట్లు రాసిస్తాను, కరెక్ట్ టైంకి భోంచేసి ఇంట్లో రెస్ట్ తీసుకో. ఓకే?
Okay doctor.
ఏం డాక్టర్, ఇప్పుడు బస్సుల నుంచి బట్టల షాప్ దాకా బటన్ నొక్కితే సొయ్యి సొయ్యమని బిల్లు వస్తుంది. ఆ మిషన్ ఒకటి కొనుక్కుంటే సరిపోయేది కదా. ఇంకా పాత చింతకాయ పచ్చళ్ళ బరికేస్తున్నారు. ఇది తీసుకుపోయి మెడికల్ షాప్లో ఇస్తే ఆడు ఒరిజినల్ ఇస్తున్నాడో డూప్లికేట్ ఇస్తున్నాడో తెలియట్లేదు. ఎక్స్పైరీలు అంటున్నారు, ఎయిడ్స్ జ్వరాలు అంటున్నారు. ఎలాంటి కేసులో మీరు ఇరుక్కుపోతారనిపిస్తుంది.
వస్తే ట్రీట్మెంట్ మాత్రం తీసుకుని వెళ్ళు, అనవసరమైన విషయాలు మాట్లాడద్దు. ఇలాంటి కోతులు ఏం తీసుకొస్తావయ్యా?
సారీ. రే, నోరు మూసుకుని కూర్చోరా, వచ్చిన చోటల్లా లోడలోడా అని. నిన్ను చూస్తుంటేనే నాకు ఎక్కడ మా అన్నయ్య దగ్గర గాయత్రి మ్యాటర్ బయటపడతావని భయంగా ఉందిరా.
రే, నువ్వు నన్ను సందేహిస్తున్నావా? రే, నేను మీ అన్నయ్యతో వదలరా.
సైలెంట్ కూడా.
ఎప్పుడు నా మీద సందేహపడ్డావు? ఇంకా మాట్లాడద్దు. స్నేహం కోసం ప్రాణమైనా ఇస్తాను రా.
ఆగరా.
అదే నన్నే నన్నే చేరవచ్చే చంచల, ఆమె లేత పచ్చ తమలపాకు వన్నెల, అబ్బ సొగసు తెలుప మాట కూడా పలకల, అరే ఇప్పుడే ఇప్పుడే తెచ్చి పెట్టు చంచల,
రే అశోక్,
నా వల్ల కావట్లేదు అన్నయ్య, పిచ్చ ఫీలింగ్ ఉంది.
అది లేని నాడనెట్టు సెగలు గుండెలా.
అదే ఆలోచిస్తూ ఉండకు, మర్చిపోవడానికి ట్రై చేయి.
తను లేకుండా నేను బతకలేను అన్నయ్య.
ఇదిగో,
నాకెందుకు పళ్ళు పళ్ళు తినే మూడ్లో ఉన్నాను నేను.
బ్లడ్ సర్క్యులేషన్కి మంచిదంట, తిను.
అన్న, మీరెలా నన్ను బారుకు తీసుకొచ్చి
మందు అది కొనిచ్చి.
అన్న అన్న వద్దన్న, చెప్పేది వినన్నా. అన్న అన్న వద్దన్న వద్దన్న.
రే, నువ్వు నా తమ్ముడికి ఫ్రెండ్ అయ్యండి మందేయకపోతే ఎలారా?
లేదన్నా, మందు వేయటమే తప్పు.
అది కాకుండా ఇటువంటి కంపు నీళ్ళతో వేస్తే హెల్త్ స్పాయిల్ అవుతుంది కదా, కోకోటి చెప్పన్నా.
రే తమ్ముడు ఇట్రా.
Stop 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 stop. Mixing తప్పు అయితే మత్తు ఎక్కదు, ఇది కరెక్ట్ మిక్సింగ్. చేర్స్ అన్నా, thanks.
ఎరా, అశోక్ ఆ అమ్మాయిని తలుచుకొని ఎంత ఫీల్ అవుతున్నాడే, ఈ కాలంలో కుర్రాళ్ళు ఇలా ఫీల్ అవుతున్నారా? అంత డీప్గా ప్రేమించేశాడా
ఎంత తెలివి తక్కువగా ఉన్నావేంటన్నా, వాడు చేసింది ఏంటి లవ్వా?
మరి?
ఆ అమ్మాయి ఉందే బంగారం లాంటి అమ్మాయి అన్నా, కానీ వీడు అయ్యో ఒక్కడిని తట్టుకోవడమే కష్టం అనుకుంటే ఇద్దరు ఒకేసారి వచ్చారే.
ఏంట్రా?
పోనా, మిస్సింగ్లో మిస్టేక్ చేశారు, తలంతా తిరిగిపోతుంది, మొత్తం ఎక్కువైపోయి ఎక్కడికో ఇసిరేస్తున్నట్టుంది. పోనా పోనా.
రేయ్ రేయ్ లేవరా.
అన్నా, మీ తమ్ముడు అశోక్ లేడన్నా, సలీం అన్నా అనార్కలి మీద ప్రాణం పెట్టుకున్నాడే, అదే మాదిరి మీ తమ్ముడు ఆ అమ్మాయి మీద ప్రాణం పెట్టుకున్నాడన్నా, ప్రాణం పెట్టుకున్నాడన్నా.
ఏంటి? రేయ్ నిజమేనా నువ్వు చెప్పేది?
ఒట్టన్నా. పోయాడా? ఉన్నాడు. వాడు లవ్ ట్రూ అన్నా. నువ్వు వెళ్ళన్నా, నేను చూసుకుంటా, నేను చూసుకుంటా.
సరే సరే, జాగ్రత్తగా వెళ్ళు.
అలాగన్నా, నేను జాగ్రత్తగా వెళ్తా అన్నా.
రే జాగ్రత్తగా వెళ్తావుగా?
నువ్వు బిల్లు ఇచ్చేసి వెళ్ళన్నావు. సింహం పోయింది, ఇప్పుడు పులి రాబోతుంది. వీళ్ళిద్దరికీ నేనే మేకనా?
రే నేను నీకెంత క్లియర్గా చెప్పాను, ఫ్రెండ్ కోసం ప్రాణం ఇస్తాను బొంకిస్తాను నాతో డైలాగ్ చెప్పి ఓ కోట కోసం నన్ను ఇరికిస్తారా ఇరికిస్తారా ఇరికిస్తారా?
రే మంచిగానే చెప్పాను రా. అది రే అది కాదు.
ఏంటి బాస్, ఏంటి ప్రాబ్లం?
పోనీయా.
ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టాడా వాడు?
లక్ష్మి, ఎవరొచ్చారో చూడు.
రండి రండి రండి, ఆ పళ్ళు పూలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి అమ్మా.
రండి రండి,
రండమ్మా, త్వరగా అమ్మా, త్వరగా అమ్మా.
కూర్చోండి.
రండి రండి, నమస్కారం.
నమస్కారం.
మీరు రావడం చాలా సంతోషంగా ఉందండి. ఒక్క నిమిషం, ఇప్పుడే వచ్చేస్తాను.
ఇలా హఠాత్తుగా వచ్చారు, నేను ఏర్పాట్లేమీ చేయలేదు.
మీరు ఏ ఏర్పాట్లు చేయక్కర్లేదయ్యా. ఈ బజ్జీలు సుజ్జీలుగా అంటున్నారు, అవి కూడా మేమే చేసి తీసుకొచ్చామయ్యా. అక్కడ సర్వీస్ కూడా జరిగిపోతుంది. అమ్మా అంకుల్కి ఇవ్వమ్మా.
ఏ బాను, ఆ రోజు గొడవ పెట్టుకుని వెళ్ళారే, ఆ పెళ్లి కొడుకు వాళ్ళు మళ్ళీ వచ్చారే. నువ్వు ఈ పూలు పెట్టుకుని రెడీగా ఉండు, నేను వస్తాను. వంట చేసేస్తున్నానండి, అందరూ ఉండి భోంచేసి వెళ్ళాలి.
కళ్యాణం రోజు మీ అమ్మాయిని మాత్రమే తీసుకురండి. మా అబ్బాయి సార్ మీ అమ్మాయి మెడలో తాళి కడతారు.
అది
మీరు అది మాత్రం చేస్తే చాలు, మిగిలినవన్నీ మేమే చూసుకుంటాం.
లేదు, ఈ మంచాలు నగలు అవి.
నేను ఎందుకు అడుగుతానే మంచం బీరువా పరుపులోని, అందులో నేనా పడుకోపోతాను? ఏమిటో మా అబ్బాయి సార్కి అర్థం కాలే, కుదరలేదయ్యా. అందుకే మా వాడు రూట్కి నేనే మారా.
పిల్లని అడగమంటే కట్నం అడుగుతావా?
నీ గురించే అడిగా అడగలేరా?
అడుగుతావా? అడుగుతావా?
నయమే, ఇంకా మన ఇంట్లో అంతవరకు పోలేదు.
ఒక ముఖ్యమైన విషయం, ఈ పెళ్లితో పాటే ఇంకో పెళ్లి గురించి కూడా మాట్లాడాలి.
ఇంకో పెళ్ళా?
ఆ అబ్బాయి పేరేంటని చెప్పావమ్మా?
అశోక్ నానా.
చాలా మంచి కుర్రాడు.
ఎప్పుడో వేసిన ప్లాను ఇప్పుడు వర్కౌట్ అవుతుందే. వలేస్తే దీనికే వలయ్యాలి.
మా అబ్బాయి సారి పెళ్లితో పాటు మా అమ్మాయి పెళ్లి కూడా దివ్యంగా జరిగి మీ ఇంట్లో సుఖంగా ఉంటే మాకు చాలా సంతోషంగా ఉంటుంది.
నమస్కారం.
రారా కూర్చో. వీడే మా చిన్నబ్బాయి అశోక్.
వందనం వందనం.
పెద్దవాడికి పెళ్లి కాకుండా వీడికి ఎలా చేయటం?
కవల పిల్లలు కదా, ఇందులో ఏముందయ్యా చిన్న పెద్ద?
సరే, వీడి పెళ్లి కూడా ముగిద్దాం.
ఏంటిదే నీ పాటికి వాగుతూనే ఉన్నావు? ఏమంటే ఈ టీవీ న్యూస్ పేపర్లు చూడరా మీరు? 8 అంతస్తుల మేడ నుంచి ఒక అమ్మాయి పడి చచ్చిపోయిందే. ఆ అమ్మాయి వేరే ఎవరో కాదు, ఇదిగో వీడు ప్రేమించిన అమ్మాయి. వాడే లవ్ ఫెయిల్యూర్లో బాధపడుతుంటే వాడిని చేసుకుంటానంటావేంటి నువ్వు?
ఓర్ని అయ్యా, ఎక్కడ్రా నువ్వు ఇంతసేపు? నా మ్యాటర్ అనుకునే కరెక్ట్గా వచ్చేస్తావు.
లేదండి, అతని మనసు నేను మారుస్తాను. అతని హృదయంలో ఇంతే ఇంత స్థానం నాకు ఇస్తే చాలు.
కోటర్లో కొంచెం అడిగినట్టు అడుగుతుంది. పర్లేదు, మంచి ఫిగరేలే.
ఉన్న హృదయమే ఇంత, అది బాగా గాయమైపోయింది. అందులోకి నువ్వెళ్ళి ఏం చేయబోతున్నావు?
మందొకటి పూస్తా.
అయ్యా, ఈ పిల్ల పాత తెలుగు సినిమాలను చూసి చెడిపోయింది. ఇట్టా చూడమ్మా, వాడి మనసు మారదు, మార్చుకోను లేడు. జుట్టు నెరిసిపోద్ది, ముసలిదాని అయిపోతావు. చెప్పేది అర్థం చేసుకో.
నాకు ఒకే ఒక ఛాన్స్ మాత్రం ఇచ్చి చూడండి, అతని మనసు నేను మారుస్తా.
ఏంటిది? రే, నువ్వు చేసుకుంటావా?
అయ్యో, గాయత్రిని మర్చిపోయి ఈ అమ్మాయి నా ఛాన్సే లేదన్నా.
విన్నావుగా, పో పో, వెళ్ళి ఇంకేమైనా పెళ్లి చేసుకో.
రే రారా లోపలికి,
మా అమ్మాయికి ఎందుకు చెప్పుకోవాలంట.
నేను ఎంత చెప్తున్నాను, అమ్మాయి నా మెంటలా వీడిని చేసుకుంటానంటది.
ఏదో ఒకటి చెప్పి చెడగొట్టకురా.
ముందు మా అబ్బాయి సారి పెళ్లి ముగిద్దాం, ఓ మంచి ముహూర్తం చూసి తెలియజేయండి.
శ్వేత, నీకు నగలన్నీ నచ్చాయిగా? ఏం లేదు, చెల్లెలి పెళ్ళికి నగలు తీసుకుందామని డిసైడ్ అయ్యాను. అవి నువ్వు వచ్చి సెలెక్ట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. వెళ్దామా? బైక్ అక్కడ పార్క్ చేశాను, రా నడిచెళ్దాం.
నువ్వు ఇలా బాధ్యతగా నడుచుకోవడం నాకు చాలా నచ్చిందిరా.
అన్నాడు సిగరెట్ ఇవ్వు.
డబ్బు?
డబ్బు అక్కర్లేదు, సిగరెట్ మాత్రం ఇవ్వు.
హలో, సిగరెట్కి డబ్బు అడుగుతున్నాను.
అప్పుగా ఎవరా రేపిచ్చేస్తా.
కింద చూడు.
రెడ్డి కనిపిస్తుందా?
హలో, ఇక్కడ చూడు.
ఇదేంటి అప్పు మక్కెల్ని విరుస్తుంది? రే, ఫస్ట్ అప్పు మనసుల్ని విరుస్తుందని రాసేవాళ్ళు ఇప్పుడు అప్పు మక్కెల్ని విరుస్తుందా?
మనుషులకి మనసులు మమతలు ఉన్నా లేకపోయినా మక్కెలు కన్ఫామ్ గా ఉంటాయి. అందుకనే మా సంఘం వాళ్ళు మక్కెలు నిరుస్తుందని బోర్డు పెట్టమన్నారు.
రౌడీల సంఘంలో కూడా ఒకటి పెట్టారే, ఎగ్గి పుల్లారే లోపు సిగరెట్ రావాలి.
ఏంటదే? ఆరిపోయింది.
ఇన్సల్టింగ్. ఇప్పుడు రౌడీలు ఏం చేస్తారో తెలియదే. ఫ్రెండ్ ఏంట్రా వచ్చిపోయిన సరుకంతా పెట్టుకుని ఎగతాళి చేస్తున్నావు? సచ్చు మగోడా, నా క్యాషియర్ వచ్చాడ్రా, మొత్తం డబ్బు తెస్తా, నీ కొట్టు రేట్ అంతా చెప్పరా. అశోక స్టాప్ స్టాప్ స్టాప్.
రే రే
మామ సిగరెట్ అడిగితే లేదంటున్నాడు రా, కొట్టాడు. రే మామ ఏరియాలో ఎంత గీరా డబ్బులు ఎట్టున్నావా?
రే చేతీరా,
ఇప్పుడు నాన్న డబ్బాకి సిల్లెట్టలేదా? నువ్వు కేడీరా, లేడీస్లా లోపల పెట్టుకుంటా.
రే చేతీరా.
ఏంట్రా నెట్టి పారేస్తున్నా?
రే
నువ్వు నేను ఇలాగే ఫ్రెండ్షిప్ చేసావా? చూడరా, ఈ జేబులో పెట్టావా?
టైం బాగాలేదురా. రే చేతీరా,
అయితే ఈ జేబులోనే ఉండాలి.
తీయమన్నానా?
దొరికింది.
రే చేతీరా, రే
నోటేంట్రా ఇలా సుట్ట కింద చుట్టేసా?
చంపేస్తాను రాస్కల్.
అయితే వీడు అశోక్ కాదా, శివానా?
మాటలు బాధ్యతగా పెద్దోళ్ళలాగే మాట్లాడుతున్నావు, అందుకని డ్రెస్ కూడా పెద్దోళ్ళలాగే వేసుకోవాలా? నా ఫ్రెండ్స్ అందరూ ఎగతాళి చేస్తున్నారు, కొంచెం యూత్ఫుల్ గా డ్రెస్ చేసుకో.
వీడి పని బాగుంది.
హలో రే అశోక్, ఎక్కడున్నావురా? నా మొఖానికి ఒక నలుగు పెట్టాడు, నువ్వు వెంటనే బయలుదేర్రా. అవునరా, నువ్వు వెంటనే బయలుదేర్రా. ఇక్కడే రా నాయర్కోట్లో, తొందరగా రా. మీ అన్న చేపలనే నరుకుతాడు, మేము మనుషుల్నే నరుకుతాం రా. ఎవరి దగ్గర రా వాడి తోక? ఇప్పుడు నవ్వరా గౌడిగేది, బాగా నవ్వు. ఇదే నీకు ఆఖరి నవ్వు. ఈ రోజు సాయంకాలంలోగా నీ కొట్టు పీస్ పీస్ చేస్తాం చూడు. నేను ఎవరినో ఇప్పుడు చూపిస్తాను రా. రే అశోక్, రే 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 ఆగరా.
రేయ్
ఏంట్రా కొట్టు ఇదిగో ఇక్కడ ఉంది, బండి ఎక్కడ ఆపావు?
రేయ్ తాళం ఇవ్వరా.
నిన్న నువ్వు అనుకుని మీ అన్నయ్య పాకెట్లో చెయ్యట, అందుకేం చేశాడో తెలుసా? ఇదిగో ఇక్కడ తల పగలగొట్టాడు. లైట్గా అన్నమే చేసినందుకే బిలబిలామని కుర్రోళ్ళు వచ్చారు. చెప్పుంచి అని అనుకో, మీ అన్నని పెచ్చగొట్టుడు కొట్టేవాళ్ళు. ఈ మొహం, ఇదే మొహం, ఈ ఒక్క కారణం చేతే నిన్న మీ అన్న ఎస్కేప్ అయ్యాడు. లేదనుకో ఈ పాటికి వాడు ఎముకలు ఏరేసేవాడిని. రే మీ అన్నయ్య నన్ను ఎవరు అనుకుంటున్నాడ్రా? నేను నీకు ఫ్రెండ్నే, మీ అన్నయ్యకి ఫ్రెండ్ కాదు. వాడిని ఇదిగో చూడు, ఫోన్ చేసి మీ అన్నయ్య రమ్మని.
రేయ్ తాళం ఇవ్వరా.
వాడిని కొట్టం లేరా, ఊరికే వాళ్ళు టచ్ ఇచ్చి పంపిస్తా, రమ్మని చెప్పు.
రేయ్ తాళం ఇవ్వ. రేయ్ రేయ్. హలో,
ఏంటి శివ, నేను ఎప్పటి నుంచో నీకోసం వెయిట్ చేస్తున్నాను.
ఏం లేదు, వచ్చేదారిలో ఒక కుక్క అడ్డంగా వచ్చింది.
కుక్క
నీకేం కాలేదుగా?
నాకేం కాలా, ఆ కుక్కకే నోరు ముక్కు చెవుల్లోంచి రక్తం కారుతోంది.
మనల్ని అంటున్నాడా?
మళ్ళీ ఎక్కించి మొత్తం ముగించేద్దామా లేకపోతే వదిలేద్దామా అని.
రే ఈ సీన్ అంతా మన దగ్గర వద్దే వద్దురా. మీ అన్నయ్యకి ఫోన్ చేసి రమ్మని చెప్పు.
అయితే నువ్వు రావడానికి లేట్ అవుతుందా?
వచ్చేస్తాను, నువ్వు అక్కడే వెయిట్ చేయి.
రే మీ అన్న ఎవరి మీద చేసాడు? మామ ఒంటి మీద చిన్న గీట్ లేకుండా ఉన్నా నెత్తిని గిఫ్ట్ ప్యాక్ చేశాడు. ఏంట్రా మీ అన్న ఏంటి వాడు పెద్ద పోటుగాడా? ఇదిగో చూడు, ఇప్పుడు వాడు రావాలి. నీకు ఇచ్చిన టైం దాటిపోయింది మామ.
సరే నువ్వు పెట్టే, నేను మళ్ళీ చేస్తాను నీకు.
మీ అన్నయ్యను వచ్చి నా కాళ్ళ మీద పడి క్షమాపణ అడగమని చెప్పు. పోతే పోనే అని వదిలేస్తా. నువ్వెందుకు వస్తావురా? ఫోన్ చేసి మీ అన్నయ్యని రమ్మను. నువ్వు ఉండగానే వస్తే దెబ్బలు తినకుండా ఎస్కేప్ అవుతాడు.
ఎవరిని చూసి ఎవరనుకుని మాట్లాడుతున్నారా? చెప్తూనే ఉన్నాను, వాడు అనుకుని నా దగ్గర మాట్లాడుతూ ఎద్ద వేషాలు, నీ ఎద్ద వేషాలు వాడి దగ్గర పెట్టుకో, నా దగ్గరకు వచ్చావో చంపేస్తాను, చంపేస్తాను. నిన్ను అన్ని దెబ్బలు తన్నాను, ఇంకా బుద్ధి రాలేదా? చెప్తాను, నా జోలికి వస్తావా? వస్తావా? వద్దులే.
అప్పుడు నైట్ వచ్చి యాక్షన్ చేసిన అదే అన్న ఇప్పుడు వచ్చి యాక్షన్ చేశాడా? అప్పుడు ఇదే డబుల్ యాక్షనా? చట్టరీత్యా ఏ తప్పు చేయలేదు, నేను కూడా అంతే స్వామి.